హాయ్ అండి. అప్పటికప్పుడు చేసుకుని ఇప్పటికిప్పుడు పిండి చూడండి. ఫస్ట్ కొంచెం మందపాటి కడాయి పెట్టి గ్యాస్ ఆన్ చేసి ఒక టూ గ్లాస్ వాటర్ పెట్టాను. దాంట్లో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసాను. చిన్న స్పూన్తో సాల్ట్ వేసాను. ఒక రెండు స్పూన్లు పెసరపప్పు వేస్తున్నాను. ఒక చిన్న స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఒక నాలుగు ఐదు ఎండుమిర్చి. నేను ఒక పెద్ద గ్లాసు వాటర్ పెద్ద గ్లాసు రవ్వకి రెండు పెద్ద గ్లాసులు వాటర్ పెట్టాను. డబల్ వాటర్ పోయాలన్నమాట మగ్గడానికి. దానికి ఈ కొలతలన్నీ. కరివేపాకు వేయాలి. డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అని ఉంటుంది కదా, ఆ పౌడర్ వేస్తున్నాను. నాకు పచ్చి కొబ్బరి రెడీగా లేదు, కొబ్బరి తురుము ఉంటే వేసుకోవచ్చు. రెడీగా లేదని కోకోనట్ పౌడర్ ఒక కప్పు వేసాను, చిన్న కప్పు చాలు. అలా వాటర్లోనే ఒక గ్లాసు రవ్వకి టూ గ్లాస్ వాటర్ పెట్టేసి దాంట్లో సాల్ట్ వేసేసి తాలింపులన్నీ దాంట్లోనే వేసేసి, నేను వెల్లుల్లి వేయనండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఒక వేసుకోవచ్చు, ఒక ఐదారు పది కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ టేస్ట్ని బట్టి. అలా పది వెల్లుల్లిపాయలు కాదండోయ్, పది రెల్లలు విడదీస్తాం కదా అవి. అలా కలిపేసి ఒకసారి దీంట్లో ఒక టూ టేబుల్ స్పూను, అంటే పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాను అనమాట. వాటర్ కొంచెం మరుగుతూ ఉండగా ఆయిల్ వేస్తాను. మనం తాలింపు వేయం కదా, డైరెక్ట్ మరిగే దాంట్లోనే ఆయిల్ వేసేయాలి. నేను నేను పెద్ద గ్లాస్ చేస్తున్నాను కదా, దాంట్లో సగం చేసుకుంటే మీరు అన్నీ సగం సగం వేసుకోండి. ఇది ఒక పెద్ద గ్లాస్తో చేస్తే మాకు మార్నింగ్ టిఫిన్ నలుగురికి వచ్చేస్తుంది ఈజీగా. అలా టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, అది ఆయిల్ వేసేసి కొంచెం మీరు అర గ్లాసు చేసుకుంటే ఒక్క స్పూన్ ఆయిల్ సరిపోతుంది పెద్ద స్పూన్తో. అలా ఒక్కసారి మరిగనివ్వాలి. ఈ లోపల పెసరపప్పు కూడా కొంచెం నానడం, లైట్గా ఉడకడం అవుతుందన్నమాట.
ఇప్పుడు మనం మరుగు పట్టింది కదా, ఇప్పుడు గ్యాస్ మనం సిమ్లో పెట్టేసుకోవచ్చు. ఆ పెద్ద గ్లాస్ రవ్వ దాంట్లో పోసేయాలి. ఏమి ఉండలు కట్టదు, ఏం కాదు, వేసేయచ్చు డైరెక్ట్ రవ్వ కదా. అలా కలిపేసి మంచిగా ఒకసారి కలిపేసి మూత పెట్టేయడమే. ఇది స్టూడెంట్స్, జాబులు చేసేవాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలు ఈజీగా చేసేసుకోవచ్చు. తల్లిదండ్రులకు దూరంగా ఉండి చదువుకుని జాబులు చేసే పిల్లలు ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు ఇది. రూమ్లో రైస్ కుక్కర్లో పెట్టుకుని పాపం వంటలు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు చేసుకోవడానికి టైం లేదు, ఈజీగా ఇప్పటికిప్పుడు ఏం చేసుకుందాము అని ఒక టెన్ మినిట్స్లో ten members five members ten మెంబర్స్కి కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం మంచిగా తినగలిగే వాళ్ళు ఉంటే ఇది ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీ ఇద్దరు ముగ్గురు ఈజీగా తినేస్తారు. అలాగా ఆ మూత అలా చిన్న చిన్న మూతలు కాకుండా దానికి సమాంతరంగా సరిపోయేటట్టు ఆవిరి బయటికి వెళ్ళిపోకుండా ఫ్లాట్గా ఉన్న ప్లేట్ వేసేయాలి. ఆవిరి బయటికి వెళ్ళనివ్వకుండా పెట్టేస్తేనే అది మగ్గుతుంది, బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్లో అంత ప్రాసెస్ మొత్తం అయిపోయింది. ఇంకో ఫైవ్ మినిట్ ఫైవ్ మినిట్స్ చాలు, ఫోర్ ఫైవ్ మినిట్స్లో మొత్తం మగ్గిపోతుంది అనమాట. రైస్ కుక్కర్లో చేసేసుకోవచ్చండి ఇది చాలా ఈజీగా. రైస్ కుక్కర్ పెట్టేసుకుని అందులో వాటర్ పోసేసి ఒక ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసులు వాటర్ పోసేసి వాటర్లో సాల్ట్ వేసేసి ఈ తాలింపులన్నీ వరుసగా వేసేసి అన్నీ ఒకేసారి కూడా వేసేయచ్చు. వేసేసి మరిగాక ఆయిల్ అదే మరుగుతుండగా కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ మర్చిపోవద్దు, సాల్ట్ మర్చిపోవద్దు, వేసేసి మరుగు మరుగు పట్టాక రవ్వ వేసేసి కలిపేసి మూత పెట్టేయడమే, అంతే. అది రెడీ అయిపోయాక ఆటోమేటిక్గా రైస్ కుక్కర్ ఆగిపోతుంది కదా, అలా పెట్టేసుకోవచ్చు.
ఇలా వంటలు చేసుకుంటూ గ్యాప్లో ఇంకా వీడియో ఎడిట్ చేయడం ఎందుకు, ఈ గ్యాప్లో అది మగ్గే లోపల ఒక సాంగ్ పాడుకుందాము అని ఎడిట్ చేయలేదు, అలాగే ఉంచేసా. మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధురామృతం, కమ్మని నగుమోము కాంచుటి తొలినోము, కడగంటి చూపైన కడుపావనం, మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధురామృతం. అలా ఒకసారి మూత తీసి చూడండి. లైట్గా తడిగా ఉంటే వాటర్ ఇంకా ఇంకా కొంచెం మగ్గాలి, తడి తడిగా ఉంది అనిపిస్తే వదిలేయండి మళ్ళీ కాసేపు అలా. గ్యాస్ మీద చేసేసుకోవచ్చు, రైస్ కుక్కర్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు సడన్గా గ్యాస్ అయిపోయిన వాళ్ళు రైస్ కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చు. గ్యాస్ అందుబాటులో లేని వాళ్ళు, పిల్లలు రైస్ ఓన్లీ రైస్ కుక్కర్ వాడతారు చాలామంది. అలాంటి వాళ్ళు కూడా, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా, డెడ్ ఈజీ అండి అసలు. మీరు రెండు గ్లాసులు రవ్వతో చేసుకోవాలనుకోండి, అన్నీ డబల్ డబల్ చేయండి. రెండు గ్లాసులు రవ్వ అయితే నాలుగు గ్లాసులు వాటర్ పెట్టుకోండి. కొంచెం పెద్ద వయసు వాళ్ళు కొంచెం మెత్తగా కావాలి, పొడి పొడిగా తినలేము అన్నవాళ్ళు కొంచెం కొంచెం వాటర్ పెంచుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఎంత పొడిగా అయిపోయిందో. అంత అలా పొడిగా మగ్గి పూర్తిగా మగ్గిపోయే వరకు కలపకూడదు. అలాగా అడుగంటినా కూడా ఇది బాగానే ఉంటుంది అన్నమాట. లైట్గా అడుగంటినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. అడుగంటకుండానే చూశాను నేను. ఒకవేళ లైట్గా అంటినా కూడా అది కూడా టేస్ట్ సూపర్ ఉంటుంది.
అంతేనండి, వెరీ ఈజీ అన్నమాట. గ్యాస్ మీద కొంచెం ఫుల్గా మంట పెంచేసి పెద్ద గిన్నె పెట్టి పది మందికైనా పది నిమిషాల్లోనే చేసేయచ్చు, అంత ఈజీ ఇది. ఏ ఊరగాయతో అయినా సరే దీంట్లో కాంబినేషన్ సూపర్ అండి. పక్కన ఆవకాయ కానీ టమాటా చట్నీ, టమాటా పచ్చడి, ఊరగాయలు ఉంటాయి కదా, ఉసిరి ఉసిరికాయ ఊరగాయ ఉంటుంది, అదైనా మాగాయతో తినొచ్చు, దే ఏ చట్నీతో అయినా తినొచ్చు. ఊరగాయలే బాగుంటాయి దీంట్లోకి. కొంతమంది షుగర్ వేసుకుని తింటారు, కొంతమంది పెరిగేసుకుని తింటారు లాస్ట్లో, అలా కూడా తినొచ్చు. సూపర్ ఉంటుందండి చేసి.